Hi friends, welcome back to our channel Jahnavis harivillu. ఎలా ఉన్నారండి మీరంతా? అందరూ బాగున్నారు కదా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈ వీడియోలో మీకు Telagapindi koora అనమాట. Telagapindi koora లేకపోతే దీన్ని ఏమంటారు, kondapindi koora అని కూడా అంటారండి. కిడ్నీలో రాళ్ళకి చాలా మంచిది అంటారు కదా. ఆ గార్డెన్లో అయితే పిచ్చి పిచ్చిగా వచ్చేసింది అనమాట. అవంతా కూడా నేను హార్వెస్ట్ చేసి మీకు చూపిస్తాను. ఈ పప్పులో వేసి నేను పెసరపప్పు వేసి వండుతున్నాను అనమాట. ఏ విధంగా చేస్తున్నాను అనేది మీకు షేర్ చేస్తానండి. నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తానండి. చూడండి ఎంత ఆకు వచ్చిందో నాకు. ఇది ఎప్పుడూ నేనే తెచ్చానండి. బయట రోడ్డు పైన ఎక్కడ పడితే అక్కడ పిచ్చి పిచ్చిగా ఎదిగిపోతూ ఉంటుంది అనమాట. ఒక మొక్క తెచ్చి నేను వేసాను అంతే గార్డెన్లో. ఇంకా అప్పటి నుండి వస్తూనే ఉంటుంది అనమాట. ఈసారి అయితే నేను లేను కదా, ఈ ఫిఫ్టీన్ డేస్ దాని ఇష్టం వచ్చినట్టు వచ్చేసింది. లేకపోతే చిన్న చిన్న మొక్కలుగా ఉన్నప్పుడే నేను తీసేస్తూ ఉంటాను, ఎందులో అందులో కలిపే మిక్స్ చేసేస్తూ ఉంటాను అనమాట, తోటకూరలోనూ ఎందులోనూ. ఈసారి అయితే అచ్చంగా ఈ కూరే చాలా ఎక్కువగా వచ్చిందనమాట. సో ఇదిగో ఇది కూడా లేతగా ఉన్నప్పుడు పెద్ద పెద్ద ఆకు ఉంటుందండి. కొంచెం ముదిరిపోయేసరికి పూత ఎక్కువ వచ్చేసి చిన్న ఆకు చిన్నదిగా అయిపోద్ది అనమాట. ఇదిగో చూడండి, ఈ ఆకు అయితే ఇప్పుడు ఫ్రెష్గా ఉంది, చిన్న మొక్క కదా అందుకని. ఇలా పెద్దవి అయిపోయినప్పుడు ఎక్కువ పూత కనబడుతూ ఉంటుంది. ఇక్కడ చూసారా, చిన్న చిన్నగా పడిపోయినాయి ఇదనమాట. ఈ పువ్వులన్నీ కూడా వైట్గా కనబడుతున్నాయి చూసారా, అవన్నీ సీడ్స్. ఇంకా అవన్నీ అక్కడ బోల్డెన్ మొక్కలు వచ్చేస్తాయి. ఇవేమీ వేయనవసరం లేదండి, వాటికి అవే నేనున్నాను గార్డెన్లో అనుకుంటూ వచ్చేస్తూ ఉంటాయి. వాటికి అసలు మనం ఏమీ కేర్ తీసుకోని అవసరం లేదు. చూసారా ఎంత బాగుందో, చాలా క్యూట్గా ఉంది కదా ఆకు, భలే అందంగా ఉంది, ముద్దు ముద్దుగా ఉంది కదా ఆకు. దానికి ఆ వైట్ పూత ఒకటి. సో ఇవన్నీ కూడా క్లీన్ చేసుకొని ఎలా చేయాలో నేను మీకు చూపిస్తాను. వీడియోని తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని మాత్రం ఎవరు లైక్ చేయట్లేదు, ప్లీజ్ అండి, వీడియోని తప్పకుండా లైక్ చేయండి. భలే బాగుంది కదా. ఇవి ఈ వైట్ పువ్వుల్లా ఉన్నాయి చూసారా, వీటిని ఇలా పట్టుకొని నలిపితే అదిగోండి బ్లాక్గా కనబడుతున్నాయి చూడండి, అవే అనమాట సీడ్స్. చాలా సన్నగా ఉంటాయి, తోటకూర విత్తనాల కన్నా చాలా సన్నగా ఉంటాయి. సేమ్ గంగవల్లి కూరకి ఎలా ఉంటాయో అలా ఉంటాయి. ఇవి పడిపోయి ఆటోమేటిక్గా చక్కగా వచ్చేస్తుంటాయి. ఇది సీజనల్గా దొరుకుతుంది అనుకుంటండి. ఇది సీజనల్గా మనకి ఎప్పుడు దొరికితే అప్పుడు తినడం చాలా మంచిదంట ఆరోగ్యానికి.
ఇది తినడం వల్ల కిడ్నీలో రాళ్ళు రాకుండా చేస్తుంది, వచ్చిన వాళ్ళకి కరిగిస్తుందటండి. సో ఆరోగ్యానికి చాలా మంచిది,
బాగుంటుంది కూడా టేస్ట్. నేను పప్పులో వేసాను, చాలా టేస్ట్గా అనిపించింది. అంటే తోటకూర పప్పు కన్నా ఎందుకో చాలా టేస్ట్గా అనిపించింది.
అలానే గంగవల్లి కూర కూడా, పప్పు, మామిడికాయ, గంగవల్లి కూర, ఈ మూడు కాంబినేషన్
చాలా బాగుంటుంది. అది ఏదో పిచ్చి మొక్కలా ఉంటుంది కానీ అది కూడా చాలా సూపర్ టేస్ట్ అండి. ఇది కూడా అలాగే చాలా టేస్ట్గా ఉంది. నేనైతే ఫస్ట్ టైం అన్నమాట వండడం.
మీకు నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తానండి. ఈ వీడియోలో అయితే లెంత్ ఎక్కువ అయిపోతుంది. సో ఇది ఎలా చేయాలో చూపిస్తాను నేను నెక్స్ట్ వీడియో, మిస్ కాకుండా చూడండి. ఈ ఆకులో పెసరపప్పు వేసి వండానండి. తప్పకుండా నెక్స్ట్ వీడియో మిస్ కాకుండా చూడండి. Thanks for watching.